Narsampet Telangana రాష్ట్రంలో ఉన్న వరంగల్ జిల్లాలో ఒక నగర పంచాయతీ ఇది. ఈ పట్టణం రాష్ట్ర రాజధాని హైదరాబాదుకు నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. వరంగల్ పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. Telangana రాష్ట్రంలోని ఉన్న నగరాలలో నర్సంపేట కూడా ఒకటి. రెండు వేల పదకొండు వరకు నర్సంపేట గ్రామ పంచాయతీగా ఉండేది. రెండు వేల పదకొండు సెప్టెంబర్ నుంచి నగర పంచాయతీగా ఏర్పడింది. రెండు వేల పదకొండు భారత జనాభా లెక్కల ప్రకారం ఈ పట్టణంలో ముప్పై ఆరు వేల రెండు వందల నలభై ఒక మంది జనాభా ఉండేవారు. ప్రస్తుతం అది యాభై వేల వరకు చేరింది. నర్సంపేట చరిత్ర చూసినట్లయితే పూర్వం ఈ పట్టణాన్ని పాకాల తాలూకాలోని ఒక గ్రామంగా భావించారు. కాలక్రమేణా పెద్ద గ్రామంగా, పట్టణంగా రూపాంతరం చెందింది. ఇటీవల చేసిన జిల్లాల విభజనలో నర్సంపేట డివిజన్ వరంగల్ రూరల్ జిల్లాలోకి వెళ్ళింది. దీంతో జిల్లాలో పెద్ద నగరంగా అవతరించింది. ఒక విధంగా జిల్లా కేంద్రంగా కూడా మారబోతుంది. డివిజన్ కేంద్రమైన నర్సంపేట పరిధిలోకి చెన్నారావుపేట, దుగ్గొండి, ఖానాపురం, నల్లబెల్లి, నర్సంపేట్, నెక్కొండ మండలాలు వస్తాయి. ప్రస్తుతం సుమారు యాభై వేల జనాభాతో దినదిన అభివృద్ధి చెందుతుంది. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నర్సంపేటను పురపాలకంగా గుర్తించింది. ఈ పట్టణంలో బస్సు డిపో కూడా ఉంది. దాంతో ఆర్థికంగా ముందుకు వెళ్తుంది. ఈ ప్రాంతం నుండి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, కామారెడ్డి, మంచిర్యాల, భద్రాచలం, గోదావరి ఖని, నిర్మల్, రామగుండం, కొత్తగూడెం వంటి ప్రాంతాలకు, బాసర, యాదగిరి, వేములవాడ, శ్రీశైలం, కాళేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలకు రోడ్డు రవాణా సౌకర్యం ఉంది. మహారాష్ట్రలోని సిరొంచా నుంచి ఆంధ్రప్రదేశ్లోని రేణిగుంటకు వెళ్లే జాతీయ రహదారి మూడు వందల అరవై ఐదు నర్సంపేట డివిజన్లోని మల్లంపల్లిలో ప్రారంభమై నల్లబెల్లి మండలంలోని పలు గ్రామాలతో పాటు నర్సంపేట అర్బన్, రూరల్ మండలాలు, ఖానాపురం, మహబూబాబాద్ జిల్లా గూడూరు, మహబూబాబాద్ అర్బన్, రూరల్, మర్రిపేడల మీదుగా వెళ్తుంది. నర్సంపేట సిటీకి ముందు హనుమాన్ తండా వద్ద టోల్ ప్లాజాను ఏర్పాటు చేశారు. నర్సంపేట నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పాకాల సరస్సు, దట్టమైన అభయారణ్యం ఉంది. ఈ సరస్సు అందాలు, అటవీ అందాలు ఎంతో బాగుంటాయి. పట్టణంలోని మాదన్నపేట, అలాగే నర్సంపేటలోని మాదన్నపేట సరస్సు కూడా చూడదగిన ప్రదేశం. Telangana రాష్ట్రంలోనే శబరిగా పేరుగాంచిన శ్రీ ధర్మశాస్త అయ్యప్ప దేవాలయం ఇక్కడే ఉంది. ప్రతి ఏటా శబరిలో నిర్వహించిన మాదిరిగానే ఇక్కడ కూడా పంబారట్టు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలోనే అతిపెద్ద పైలాన్ కూడా ఇక్కడే ఉంది. నర్సంపేట పట్టణంలో అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. Balaji institute of technologies and science, Jayamukhi institute of technology and science, Maheshwaram Shivani Gurukulam, Siddhartha గురుకులంతో పాటు మరిన్ని విద్యా సంస్థలు ఇక్కడ ఉన్నాయి. Engineering, pharmacy, B E D, P G, degree, junior, I T I కళాశాలలు కూడా ఉన్నాయి.
Telangana ఉద్యమంలో ఈ ప్రాంతానికి చెందిన యువత, ఉద్యోగ, వ్యాపార, కార్మిక రంగాలకు చెందిన వారు Narsampet డివిజన్ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో ముందుండి పోరాడారు. సుమారు రెండు సంవత్సరాల పాటు ఈ నగరంలో అంబేద్కర్ చౌరస్తాలో రిలే నిరాహార దీక్షలు చేసి Telangana ఉద్యమంలో మేము సైతం ముందుంటామని నిరూపించారు. ఉద్యమ సమయంలో ఈ నగరానికి చెందిన రాజ్ కుమార్ చారి అనే ఉద్యమకారుడు తన ఒంటికి నిప్పంటించుకొని ఆత్మహత్య చేసుకుని అసువులు బారాడు. Telangana ఐక్య కార్యాచరణ సమితి ఇచ్చిన పిలుపు మేరకు రాస్తారోకు, ధర్నా, వంటావార్పు, ముట్టడి వంటి అనేక ఉద్యమాలు జరిగాయి. నర్సంపేట పరిధిలో ఉన్న మండలాలు నర్సంపేట, ఖానాపూర్, చెన్నారావుపేట, నెక్కొండ, నల్లబెల్లి. ఫ్రెండ్స్, మీరు గనక మన జిల్లాకు చెందినవారైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి మన జిల్లా గురించి అందరికీ తెలిసేలా చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.